ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ. నవనీత చోరుడు బాలకృష్ణుడు. బలరామకృష్ణులు మోకాళ్ల మీద, చేతుల మీద ఇంట్లోనే కాకుండా వాకిట్లోకి, వీధిలోకి, మట్టిలోకి, ముళ్ల కంచెల్లోకి వెళ్ళటం మొదలు పెట్టడంతో తల్లులు రోహిణి, యశోదలు అన్ని పనులు మానుకొని వారిని కనిపెట్టుకుని ఉండటంలోనే ఎక్కువగా కాలక్షేపం చేసేవారు. పిల్లలు కొంచెం పెరిగి నడుస్తూ పరుగెత్తుతూ వీధిలోని వారందరికీ వినోదం, ఆనందం కలిగించేవారు. దూడల తోకలు లాగుతూ వాటి వెంట పరిగెత్తుతూ ఉంటే తల్లులు తల్లడిల్లిపోయేవారు. ఇంకా కొంచెం పెద్దవారై తమ ఈడు పిల్లలతో ఆటలాడటం ప్రారంభించారు బలరామకృష్ణులు. పిల్లల మూక చేస్తున్న అల్లర్లు ఎక్కువవుతున్నా గోపకాంతలు మురిసిపోయేవారే కానీ కోపగించుకునేవారే కారు. పిల్లలందరికీ నాయకుడు బాలకృష్ణుడు. అతని దివ్యమోహన రూపాన్ని చూచి అందరూ ముగ్ధులై అల్లరి చేష్టలన్నీ లీలా వినోదాలుగా ఆనందించేవారు. అది వారి యొక్క పూర్వజన్మానుబంధమే కదా. అప్పుడప్పుడు ఆ అల్లరి ఆగడాలు కొంచెం మితిమీరేవి. బాలకృష్ణుడు దూడలకు కట్లు విప్పి పాలు కుడిపించేవాడు. గోపెమ్మల ఇళ్లల్లో దూరి పాలు పెరుగు తాగేవాడు. అందకపోతే పీటలు రోళ్లు ఎత్తుగా వేసి అందుకునేవాడు. లేదా తన తోడి బాలుర వీపుపై ఎక్కి అందుకునేవాడు. పాలు పెరుగు వెన్నలను ఈ విధంగా దొంగిలించి పిల్లలందరికీ పంచిపెట్టి కోతులకు కూడా పెట్టేవాడు. గోపస్త్రీలు కోప్పడితే నవ్వుతూ పారిపోయేవాడు. వాళ్ళంతా పోయి యశోదమ్మకు చెప్పిన ఆమె కొడుకును వెనకేసుకుని వచ్చేది. ముసిముసిగా నవ్వుతూ, నా చిన్ని కృష్ణుడు అలాంటి వాడు కాదర్రా అనేది. ఒకనాడు గోపికలు అత్తలు కలిసి వచ్చి యశోదమ్మతో ఇలాగ చెప్పారు. బాలురకు పాలు లేవని బాలింతలు మరలు పెట్ట పకపకన ఈ బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచే అంబోజాక్షి. పడతి నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాల పడుచులకు పోసి చిక్కిన కడవల పోనడిచే ఆజ్ఞ కలదో లేదో.
ఆడందని వీరుల పెరుగోడకనీ సుతుడు త్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు ముర్చనుచు అత్త కొట్టెలతాంగీ. వేలుపులట నాకంటెను వేలుపు మరి ఎవ్వడనుచు వికవికనగి మా వేలుపుల గోడపై నోహేరావతి నీ తనూజుడెంగిలి చేసెన్. ఓ యశోదమ్మ, నీ ముద్దుల బిడ్డడు చేయు ఆగడాలు ఎన్ని వర్ణించగలము? ఇంట్లోని పసిపిల్లలకు పాలు చాలటం లేదని తల్లుల బాధపడుతుంటే మీ వాడు వచ్చి దూడల్ని విప్పేయగా అవి వెళ్ళి ఆవుల పాలన్నీ తాగివేశాయి అని ఒక ఆమె అంటే, మరొక ఆమె నీ బిడ్డడు వచ్చి మా ఇంట్లో పాలన్నీ తీసుకుని పోయి తన స్నేహితులకు ఇచ్చేసి కడవలను తొక్కేసి వెళ్ళిపోయాడమ్మా అని ఇంకొక ఆమె అన్నది. ఉట్టి అందకపోతే రోళ్ళు పీటలు వేసి అప్పటికినీ అందకపోతే కర్రతో కన్నం పొడిచి దోసిలి పట్టి పాలన్నీ తాగివేశాడమ్మా అని ఇంకొక ఆవిడన్నది. ఓ యశోదమ్మ, వాళ్ళింట్లో మీగడ పెరుగు తినేసి పోతూ పోతూ ఒకంత ఇంటి కోడలి మూతికి రాసిపోయాడమ్మా, అప్పుడు ఆ కోడలే తినేసిందని అత్త ఆమెను కొట్టిందట అని ఇంకొక ఆమె పితూరి చెప్పింది. వాళ్ళింట్లో నెయ్యి తాగి ఆ ఖాళీ కడవలు వీళ్ళింట్లో పెట్టేసి వెళ్ళిపోతే వాళ్లకు వీళ్లకు పెద్ద తగువైందటమ్మా అని ఇంకొక ఆమె చాడీ చెప్పింది. వంటింట్లో దూరి వెన్న తినేసి ఎంగిలి చేతిని గోడల మీద దేవుళ్ల చిత్రాలకు రాస్తే అలాగ చేయవచ్చా అని కృష్ణయ్యని అడిగితే, వాళ్ళు అడిగితే నాకంటే దేవుళ్ళు ఇంకెవరున్నారే అని అడిగాటమ్మా నీ కొడుకు అని ఇంకొక ఆమె చెప్పింది. ఓ యశోదమ్మ, మా వీధివారమంతా కూడబలుక్కొని పాలు పెరుగులను గదుల్లో పెట్టి తాళాలు వేసి నీ కొడుకు ఏ దోవన వచ్చినా పట్టుకుందామని అన్ని దారుల కాపలాలు కాశాము. కానీ వాడు వచ్చిన జాడా లేనే లేదు. మేము కాపలా ఉండటం చేత రాలేదని అనుకొని సంతోషించాము. కానీ తాళాలు తీసి తీరా గదుల్లో చూచేసరికి ఖాళీ కడవలే కనిపించాయి. అందరి ఇళ్లలోనూ తలుపులు తాళాలు భద్రంగా ఉన్న కడవలు ఎలాగ ఖాళీ అయిపోయావో తెలియటం లేదు. మీరు శ్రీమంతులు కదమ్మా, మీ బిడ్డకు అన్నీ పెట్టగలరు. మరి మా ఇంట్లోని పాలు పెరుగు తినటానికి అతన్ని ఈ విధంగా విడిచిపెట్టడం మీ రాచరికానికి ఏమైనా తగి ఉన్నదా అమ్మా యశోదారాణి అని ఒక ఆమె నిష్ఠూరాలాడింది. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయేదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి.
అని ఆ భామలు తమ చిరాకును చెప్పుకున్నారు. ఆహా, ఇదే విష్ణుమాయ. ఈ గోపగోపీజనులందరూ పూర్వము మహర్షులు దేవతలు అయి ఉండి విష్ణుసేవా సాంగత్యాలను కాంక్షించిన వారే అయి ఉండి మాయామోహితులై బాలకృష్ణుని బాలాలీలా వినోదాలన్నీ ఆ మహావిష్ణువు తమ ఎడల చూపిన అనుగ్రహ విశేషాలు మహాప్రసాదాలు అని గుర్తించలేక అతని మీద యశోదమ్మకు అభియోగాలు చెప్పుకొనటానికి వచ్చారు. పాపం ఎంతటి అవివేకులు! వారితో యశోదమ్మ ఇలా అంది. అన్యమెరుగడు తన ఎంత ఆడుచుండు మంచివాడీతడెగ్గులు మానరమ్మ రామలార త్రిలోకాభిరామలార తల్లులార గుణవతి మా తల్లులారా. అయ్యో, నా చిన్ని కుమారుడు ఎప్పుడూ నా ఒడిలోనే ఉంటూ పాలు తాగుతుంటాడమ్మా, నన్ను విడిచి ఎవరిళ్లకు వెళ్ళడే. అలాంటి పసికందు మీద ఇలాగ రట్టు చేయటం ఏమైనా బాగుందే మీకు? ఓ అమ్మలారా, నా బిడ్డడు చాలా మంచివాడు, తనంతట తానే ఆడుకుంటాడు కానీ ఇంకేమీ ఎరుగనివాడు. వాడి మీద ఎగ్గులు చెప్పకండమ్మా అని తల్లి వెనకేసుకుని వస్తుంటే చిన్నారి చిలిపికృష్ణుడు గోపకాంతరందరూ తన అల్లరి చేష్టలన్నీ లెక్క పెడుతూ తల్లితో చెబుతూ ఉంటే భయపడిన వాని వలె, శాంతుని వలె, పరమసాధువు వలె, అమాయకుని వలె, మతిభ్రమించిన వాని వలె, జడుని వలె బాలకుడేమి చెలించకుండా తల్లి పయ్యదలో తలదూర్చి ఏమీ తెలియనట్టు ఆడుకుంటున్నాడు. ఇలాంటి అమాయక బిడ్డను ఏ తల్లి మాత్రం శిక్షించగలదు? గోపమ్మలను ఎలాగో సముదాయించి పంపివేసింది యశోదమ్మ. ఏమి చెప్పినా యశోదమ్మ నమ్మటం లేదని గోపెమ్మలందరూ కూడా పలుక్కొని అల్లరి చేస్తుండగా పట్టుకొని ప్రత్యక్ష సాక్ష్యంగా బాలుని యశోద వద్దకు తీసుకుని వెళ్లాలనుకున్నారు. కనిపించకుండా కాపలా కాశారు. కృష్ణుడు వచ్చి వెన్న తింటుండగా పట్టుబడ్డాడు. పట్టలేనంత ఉత్సాహంతో దొంగ దొరికాడు, ఇప్పుడెక్కడికి పోతాడు అని సంబరపడిపోతూ పట్టుబడిన ఆ పసివారిని లాక్కొని ఒక్కొక్క గోపిక తన ఇంటి నుండి బయలుదేరి యశోద ఇంటికి వచ్చింది. ఆశ్చర్యం, అద్భుతం! అక్కడ చేరిన ప్రతి ఒక్క స్త్రీ చేతను ఒక్కొక్క చిన్ని కృష్ణుడు పట్టుబడి ఉన్నాడు. ఈ కలకలం విని యశోద ఇంటి లోపల నుండి బయటకు వచ్చి విశేషమేమిటని ఆ స్త్రీలను అడుగుతుంటే ఇంటిలో నుండి యశోద వెనుకనే బయటకు వచ్చిన బాలకృష్ణుడు తల్లి యొక్క చీరె కొంగు చుట్టేసుకొని దాక్కున్నాడు. గోపికల చేతుల్లో చిక్కిన చిన్ని కృష్ణుడు ఒక్కడూ లేడు. ఆ స్త్రీలు మూగబోయి ఏమి చెప్పాలో తెలియక సిగ్గుపడి తలలు వంచుకొని వెళ్ళి వస్తాం అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ చిన్ని కృష్ణుని చిలిపి చేష్టలను ప్రేమతో తిలకించటంలోనే పరమానందం ఉందని వారు గ్రహించారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.
మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.